జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 95వ భాగము. లంకావాసులు రావణుని గురించి ఇలా అనుకుంటూ ఉంటే రావణుడు మాత్రం తను పట్టు వదలలేదు. లంకానగరంలో ఉన్న ఇండ్లలో నుండి ఏడుపులు వినపడుతున్నా అతని మనస్సు చలించలేదు. పైగా క్రోధంతో ఊగిపోతున్నాడు, పళ్ళు పటపటా కొరుకుతున్నాడు. రావణుడు తన మంత్రులైన మహోదరుని, మహాపార్శ్వుని, విరూపాక్షుడిని వెంటనే బయలుదేరి రమ్మని వర్తమానము పంపాడు. వెంటనే ఆ రాక్షస వీరులు రావణుని వద్దకు వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డారు. ఇవే పేర్లు ఇదివరకు వచ్చాయి. వాళ్ళు సైన్యాధిపతులు, రావణుని సోదరులు. వీళ్ళు రావణుని మంత్రులు. ఈరోజు నేను రాముడిని యమలోకమునకు అతిథిగా పంపుతాను. ఈరోజు నేను ఖరుడు, కుంభకర్ణుడు, ప్రహస్తుడు, ఇంద్రజిత్తును చంపినందుకు రాముని మీద ప్రతీకారము తీర్చుకుంటాను. నా బాణములతో అన్ని లోకములను కప్పివేస్తాను. ఒక్కొక్క వానర నాయకుని అతని సేనలను విడివిడిగా చంపుతాను. నా రథము వాయువేగంతో పయనిస్తుంటే నేను వానర సేనలను ఊచకోత కోస్తాను. వానర సేనల కళేబరములతో ఈ భూమినంతా నింపుతాను. అసలు నేల అనేది కనపడకుండా చేస్తాను. నా ఒక్కొక్క బాణమునకు 100 మంది వానరులు బలి అవుతారు. నా శత్రువులైన రామలక్ష్మణులను చంపి లంకావాసుల కన్నీళ్లు తుడుస్తాను. నా చేత చంపబడిన వానర సేనల శరీరములతో ఆకాశంలో తిరిగే డేగలు, గ్రద్దలు, ఇంకా ఇతర పక్షులు విందు చేసుకుంటాయి. ఇంకా ఆలస్యం చెయ్యకండి. నా రథమును సిద్ధం చెయ్యండి. నా ధనుర్బాణములను సిద్ధం చెయ్యండి. లంకలో మిగిలిన సేనలన్నీ నా వెంట బయలుదేరాలి అని ఆదేశాలు ఇచ్చాడు రావణుడు. మహాపార్శ్వుడు వెంటనే సైన్యాధిపతులను పిలిపించి సేనలను సిద్ధం చేయమన్నాడు. రాక్షస సైన్యాధిపతులు సైనికుల ఇంటకు వెళ్ళి వారిని యుద్ధానికి సన్నద్ధము చేశారు. రావణుని కోసం 8 గుర్రములను కట్టిన రథాన్ని సిద్ధం చేశారు. ఆ రథము నిండా రకరకాల ఆయుధములను, బాణములను పెట్టారు. రావణుడు ఆ రథమును ఎక్కాడు. రాక్షస సేనలు వెంటరాగా రావణుడు వానరుల మీదికి యుద్ధానికి బయలుదేరాడు.
రాక్షస సేనలు భేరీలు, మృదంగములు, శంఖములు మోగించారు. రావణుని రాకతో రాక్షస సేనలలో నూతనోత్సాహం వెల్లివిరిసింది. హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. రాక్షస సేనల పదఘట్టనలకు భూమి అదిరిపోయింది. ఆ శబ్దానికి వానరులు భయపడ్డారు. రావణుని వెంట రావణుని మంత్రులైన మహాపార్శ్వుడు, మహోదరుడు కూడా తమ తమ రథముల మీద యుద్ధానికి బయలుదేరారు. రావణుడు తన రథమును ఎక్కాడు. రాముడు లక్ష్మణుడు ఉన్న ద్వారము వద్దకు పోనివ్వమన్నాడు. ఆ సమయంలో ఎన్నో దుశ్శకునములు గోచరించాయి. సూర్యకాంతి తగ్గిపోయింది. దిక్కులన్నీ చీకట్లు ఆవరించాయి. పక్షులు వికృతంగా అరుస్తున్నాయి. భూమి కంపించింది. రక్తవర్షము కురిసింది. నక్కలు వికృతంగా కూస్తున్నాయి. రావణుని రథమునకు కట్టిన ధ్వజము మీద గద్దవాలింది. రావణునికి ఎడమ కన్ను అదిరింది. కానీ రావణుడు ఈ దుశ్శకునములను లెక్క చేయలేదు. ముందుకు కదిలాడు. రాక్షస సేనలు వానర సేనలు ఒకరిని ఒకరు ఢీకొన్నారు. పోరు భీకరంగా సాగుతూ ఉంది. రావణుడు తన వాడి అయిన బాణములతో వానరులను విచక్షణారహితంగా చంపుతున్నాడు. కొందరి తలలు తెంచుతున్నాడు, మరికొందరి గుండెలు చీలుస్తున్నాడు. వానరులను ఊపిరి ఆడకుండా చంపుతున్నాడు. రావణుని ముందు ఎవ్వరూ నిలువలేకపోతున్నారు. రావణుని ఎదురుపడ్డవాడు ప్రాణాలతో బయటపడటం లేదు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 95వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.